శ్రీ chelimi Anjaneya స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి కాకుండా ప్రతి ఒక్క స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. సూర్య దేవుడైతే ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు అయితే ఉన్నాడు, మరియు ఇక్కడ నాగలైతే ఉన్నాయి, జ్యోతిర్లింగం అయితే ఉంది, ద్వాదశి జ్యోతిర్లింగం అయితే ఉంది. చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కోనేరు కూడా ఉంది. అన్ని చూడి ఫుల్ వీడియో చూడండి. రెండు వందల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి chelimi Anjaneya స్వామి దేవాలయం మన Dharmavaramలోనే ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. చూడండి, ఇక్కడ రెండు వందల సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామి chelimi Anjaneya స్వామి దేవాలయం అయితే ఎవరికే కానీ తెలియదు. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే అక్కడ కనపడుతున్న లింక్ టచ్ చేయండి, ఫుల్ వీడియో చూసేయండి. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ chelimi Anjaneya స్వామి దేవాలయం ఎంతో పవిత్రమైన ఆలయంగా ఉందండి. ప్రతి ఒక్కరూ విజిట్ చేసేయండి. ద్వాదశి జ్యోతిర్లింగం చాలా అద్భుతంగా అయితే ఉందండి మన Dharmavaramలోనే. ఫుల్ వీడియో చూడాలంటే కింద ఇక్కడ కనపడుతున్న లింక్ టచ్ చేయండి, ఫుల్ వీడియో చూసేయండి.